వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
పాకిస్తాన్లో ఘోర ప్రమాదం జరిగింది. ఫైసలాబాద్లోని గమ్ కంపెనీలో బాయిలర్ పేలిన ప్రమాదంలో పదిహేను మంది చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. ఇదే ప్రమాదంలో మరో ఇరవై మందికి పైగా కార్మికులకు తీవ్ర గాయాల పాలైనట్టుగా సమాచారం. ఇక ఈ భారీ పేలుడు ధాటికి స్థానికంగా ఉన్న పలు భవనాలు సైతం తీవ్రంగా దెబ్బతిన్నాయి. స్క్రీన్ మీద ఒక్కసారి మీరు దృశ్యాల్లో కూడా చూడొచ్చు ప్రమాదం అనంతరం పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నాయో. ప్రమాదం జరిగిన వెంటనే ఫ్యాక్టరీ యజమాని పారిపోయినట్టుగా తెలుస్తోంది. బాయిలర్ అసలు ఎందుకు పేలింది అన్న కోణంలో దర్యాప్తు జరుగుతుంది. ఒక్కసారిగా అక్కడ ప్రజలందరూ కూడా భయంతో వణికిపోయారు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ భవనాలన్నీ కూడా ఒక్కసారిగా షేక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంత తీవ్రంగా భూమి కంపించినట్టుగా ఒక్కసారిగా ఈ ఈ బాయిలర్ పేలిన తర్వాత పరిణామాలు కనిపించినాయి. ఒకసారి దృశ్యాలు కూడా చూడు, పెద్ద ఎత్తున మంటలు సంభవించాయి. ఆన్ the spot ఒక్కసారిగా పేలుడు జరగడంతో పదిహేను మంది స్పాట్లోనే చనిపోయారు. ఇంకా చాలామంది తీవ్రంగా గాయాల పాలైనట్టుగా తెలుస్తుంది. ఒకసారి స్క్రీన్ మీద ఆ దృశ్యాలు కూడా మీరు చూడొచ్చు. ఒక్కసారిగా బాయిలర్ పేలటం పేలటంతోనే పెద్ద ఎత్తున శబ్దంతో పేలింది. ఆ తర్వాత ఉవ్వెత్తున మంటలు ఎగసపడినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఒకసారి మీరు దృశ్యం చూడొచ్చు. చాలా లాంగ్లో ఆ మంటలకు సంబంధించినటువంటి పరిస్థితులు కూడా గమనిస్తుంది. తర్వాత అక్కడ ఆ పేలుడు ధాటికి మొత్తం కూడా ఆ ఫ్యాక్టరీ ఏ విధంగా కుప్పకూలిపోయిందో, పూర్తిగా ఎంత శిథిలానికి చేరిపోయిందో కూడా మనం చూస్తున్నాం. అక్కడ రెస్క్యూ జరుగుతుంది ఇంకా. ఎందుకంటే ఆ మట్టి పెళ్ళల కింద, ఆ భవనపు ఇటుకల కింద మొత్తం ఏమైనా ఇంకా మృతదేహాలు ఉంటాయని చెప్పి రెస్క్యూ చేస్తా ఉన్నారు, వెతుకుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి శిథిలాలన్నింటిని కూడా పక్కకు తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ఈ ఫ్యాక్టరీ ఉందో, ఈ ఫ్యాక్టరీ యజమాని ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఆ స్పాట్ నుంచి పారిపోయినట్టుగా తెలుస్తుంది. అతని ఆచూకీ కోసం ప్రస్తుతం అక్కడ పోలీసులు కూడా వెతుకుతున్న పరిస్థితి ఉంది. పాకిస్తాన్లో జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదానికి సంబంధించినటువంటి వార్త మీరు చూస్తూ ఉన్నారు. పదిహేను మంది చనిపోయారు, ఇరవై మందికి పైగా తీవ్రంగా గాయాల పాలయ్యాయి. పూర్తిగా అక్కడ ఆ విజువల్స్లో రెస్క్యూకి సంబంధించిన దృశ్యాలు చూస్తున్నారు.